ఓం శ్రీమాత్రే నమః. అందరికీ కూడా నమస్తే అండి. అమ్మవారి పాదపద్మములకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. మన అమ్మవారి సందేశం. అమ్మవారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నువ్వు చాలా గొప్ప శుభవార్త వినబోతున్నావమ్మా. నా మీద నమ్మకం భక్తి ఉంటే వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఇలా ఎందుకు చెబుతున్నారో, అమ్మవారి మాటల్లోని పరమార్థం ఏమిటో అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మీరైతే తమ్ముళ్ళు చూసారు కదండి, 3 బిందెలు ఉన్నాయి కదండి, 3 నెంబర్లు ఉన్నాయి. మీరైతే ఎటువంటి శుభవార్త వినాలి అని అయితే కోరుకుంటున్నారో అమ్మవారిని తలుచుకుని ఒక నెంబరు ఉన్న బిందెనైతే తాకండి. మన అమ్మవారు ఎటువంటి శుభవార్త అందివ్వబోతున్నారో తెలుసుకుందాము. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ ఉన్న బిందెను తాకిన వారి గురించి అయితే మన దుర్గమ్మ తల్లి ఇలా చెబుతున్నారండి. బిడ్డ, నీ కోసం నువ్వు ఆశపడిన విషయం రేపటికి తీరబోతుందమ్మా. కానీ నీ మనసులో ఏముందో చెప్పనా తల్లి? నాకు ఏమీ జరగదు, నేను దురదృష్టవంతురాలిని, నా మనసులో దిగులే ఉంది, నేను అనుకున్నది ఏదీ జరగటం లేదు అని అంతా కూడా వ్యతిరేకంగా అనుకుంటున్నావు. అలా ఎందుకు అనుకుంటున్నావు చెప్పు తల్లి. నేను మంచిదాన్ని కాను, నేను పాపని అని అనుకుంటే అలాగే అనిపిస్తుంది. నువ్వు ఎవరికీ కూడా అన్యాయం చెయ్యవు కదా, మరి ఎందుకు అంత దిగులు? నిన్ను నా బిడ్డగా అనుకుంటున్నాను, నీ కోసం ఏదైనా చెయ్యాలి అని నీ వద్దకు వచ్చాను తల్లి. కానీ నీ కష్టాలను తలుచుకుని అదే పెద్దది అని నువ్వు ఎంతో బాధపడిపోతున్నావు. ఏదైతే నువ్వు అనుకుంటున్నావో అదే జరుగుతుందమ్మా. కాబట్టి ఇవన్నీ కాదు, నా కోసం నా దుర్గమ్మ తల్లి ఉంది, నాకు అన్నీ చేస్తుంది అని ఆలోచించి నీకున్న వ్యతిరేక ఆలోచనలన్నీ కూడా తీసిపాడేసే తల్లి. నా మీద నమ్మకం ఉంచమ్మా. నీ గెలుపు కోసం నువ్వేం చేయాలో అది గట్టిగా చెయ్యి. అప్పుడే నీ జీవితం ఒక మంచి దారిలో పడుతుంది. ఇంకొక విషయం, అది ఎవరైనా సరే, గురువైనా, స్నేహితులైనా, తల్లిదండ్రులైనా, బంధువులైనా సరే, ఎవరి దగ్గర కూడా వీటి గురించి వాటి గురించి వాదించవద్దమ్మా. వివాదం, వాగ్వాదం వద్దు. అది ఒక తప్పుగా అవుతుంది, లేదంటే చెడుగా అయిపోతావు. ఏదైనా ఒక సమస్య రావచ్చు. అవును తల్లి, గురువులతోటి, బంధువులతోటి, స్నేహితులతోటి ఎవరితోనైనా సరే ఎక్కువ మాటలు అనేవి వద్దు. వాగ్వాదము, వాదన వద్దు తల్లి. అలా అని నిన్ను తలదించుకుని ఉండమని చెప్పటం లేదు. కొంచెం దూరంగా ఉండు తల్లి. ఏ సమస్యకైనా సరే దూరంగా ఉండు. అలాగే ఏ సమస్య అయినా నీ దగ్గరికి రాకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి? కొద్దిగా మౌనంగా ఓపికగా ఉండు తల్లి.
అవతలి వారు నీ గురించి ఏమనుకుంటున్నారో ముందు తెలుసుకుని అప్పుడు మాట్లాడు. నిన్ను ఇష్టపడి నీ మంచి కోరేవారి గురించి ఏదైనా మాట్లాడవచ్చు. కొందరు నీ ముందు మంచిగానే మాట్లాడుతున్నట్టే మాట్లాడి నీ వెనకాల నీ గురించి ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారి గురించి తెలుసుకో తల్లి. నీ గురించి మనసులో తలుచుకుంటూ చెడుగా అనుకుంటూ ఉంటారు. అలాంటి వారు నీకు వద్దమ్మా. అసలు అలాంటి వారి గురించి నువ్వు ఆలోచించకు. వీలైనంత వరకు అలాంటి వారికి శాశ్వతంగా దూరంగా ఉండు. నిన్ను వద్దు అని అనుకున్న వారికి వాళ్ళు నీకు కూడా వద్దు తల్లి. నువ్వు కావాలి అని అనుకున్న వారికి, నీకు దూరంగా ఉండలేము అని అనుకునే వారికి నువ్వు అస్సలు దూరంగా ఉండవద్దమ్మా. మంచి చేసేవారికి మంచి చేయటం సహజం. ఎవరైనా చెడు తలపెట్టినా వారికి మంచి జరగాలి అని కోరుకోవటం ఒక అద్భుతం. అలాంటి అద్భుతమైన ఉత్తములలో నా బిడ్డవైన నువ్వు ఉండాలి బిడ్డ. నీకు చెడు చేసిన వారికి నీకు చెడు చేసే సందర్భం దొరికినా కూడా వారిని నా దుర్గమ్మ తల్లే చూసుకుంటుందిలే అని వదిలేస్తావు. అలాంటి మంచి గుణం ఉంది తల్లి నీకు. అందుకే నా ఆశీర్వాదం నీకు దక్కిందమ్మా. నువ్వు నా బిడ్డవైనావు కాబట్టి నువ్వు కోరిన కోరికలన్నీ తీరుస్తాను. బలంతో సాధించే దానికంటే మౌనంగా ఓపికతో ఉండి సాధించటం చాలా గొప్పది తల్లి. ఓపికతో ఈ కాలాన్ని దాటేస్తే సంతోషమైన జీవితం నీకు ఉంటుందమ్మా. ఓపికగా సహనంగా ఉండి ఈ కాలాన్ని దాటేయాలి. గెలుపు నీ సొంతమవుతుంది బిడ్డ. జరిగిందంతా తలుచుకుని బాధపడవద్దు. నీకు ఏది మంచి జరగాలి అని కోరుకుంటున్నావో దాని గురించి మాత్రమే తలుచుకో. చెడు గురించి తలుచుకుని బాధపడవద్దు. అన్ని ఓటములనే కలిపి దానినే నీకు ఒక విజయంగా అందిస్తాను. మౌనంగా ఉన్న బానిసత్వం కంటే ఆపదతో కూడిన స్వాతంత్రం మేలు కదా. ఆత్మాభిమానంతో జీవించమ్మా. నువ్వు ఎవరి దగ్గర కూడా తల వంచుకుని ఉండకూడదు. అదే నా ఆశ. ఒక మనిషి ఎదగగలిగే శక్తి తన ఆలోచనలకి మాత్రమే ఉంటుంది. కావున నీ ఆలోచనలు గొప్పవిగా ఉండాలి, అనుకూలంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి. అలా ఉండేలా నువ్వే చూసుకోవాలి. కాబట్టి ఈ దుర్గమ్మ తల్లి చెప్పిన మాటలు గుర్తుంచుకో అమ్మా. నీతో ఎల్లవేళలా నేను ఉంటాను కదా. నేను నీతో ఉండగా నీకు భయమెందుకమ్మా? ఆనందంగా సంతోషంగా ఉండు అని అయితే మన దుర్గమ్మ తల్లి మొదటి నెంబర్ తాకిన వారి గురించి ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు. బిడ్డ, నువ్వు ఎక్కువగా మనసులో కంగారు పెట్టుకుంటున్నావమ్మా. నువ్వు ఎటువంటి కంగారు పెట్టుకోవద్దు. వ్యతిరేకమైన ఆలోచనలు పెట్టుకోవద్దు. ఈరోజు నువ్వు ఒక ముఖ్యమైన పని మీద వెళుతున్నావు. ఆ పని చక్కగా అవుతుంది తల్లి. ఎటువంటి అడ్డంకులు లేకుండా ఆ పని పూర్తి చేసుకుని ఎంతో ఆనందంగా ఇంటికి వస్తావు. ఎన్నో రోజులుగా నువ్వు ఎదురు చూస్తున్నావు.
నువ్వు అనుకున్న పని చక్కగా నెరవేరుతుంది. వరుసగా ఎన్నోసార్లు ఆటంకం వచ్చింది అని మనసులో ఒక చిన్న భయం గూడు కట్టుకుని ఉంది. కానీ అటువంటి భయం వద్దు తల్లి. అంతా మంచిగానే ఉంటుంది, అంతా చక్కగా జరుగుతుంది. నువ్వు కోరుకున్నది నీ చేతికి అందుతుంది. దానివల్ల నువ్వు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటావు. ఇప్పుడు నీకు లభించింది జీవితాంతం నీతో ఉండిపోతుందమ్మా. ఈ మంచి సమయంలో నీ చేతికి రావాలి కాబట్టి ఇంతకుముందు నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా ఆటంకాలు ఏర్పడ్డాయి. ఒక ఆటంకం ఏర్పడింది అంటే దాంట్లో అర్థం పరమార్థం ఉంటుందమ్మా. నువ్వు నన్ను నమ్ముకున్నావు కదా, నీకు లభించేది ఏదైనా సరే నీకు సంతృప్తిని ఇవ్వాలి, ఆనందం ఇవ్వాలి, నీతో జీవితాంతం ఉండాలని నేను నీకోసం ఆలోచించి ఇదంతా చేస్తున్నాను. ఎందుకంటే నువ్వు నన్ను నీ తల్లి తండ్రుల స్థానంలో నిలబెట్టి నీ కష్ట సుఖాలు నాతో పంచుకుంటున్నావు. కాబట్టి నేను నీకు మంచే కదమ్మా చేయాలి. ఈ లోకంలో తల్లి తండ్రులు తప్ప ఎవరు మంచి చేయగలరు? నిస్వార్థమైన ప్రేమని ఎవరు అందిస్తారు? అదే నేను చేసింది. ఇంతకుముందు నువ్వు వెళ్ళినప్పుడు ఆ పని పూర్తి కాలేదు. అందుకు నువ్వు ఎంతో వేదన చెందుతూ కన్నీళ్లు పెట్టుకున్నావు. కానీ ఒక్కసారి ఆలోచించు, నీకు మంచిదైనది ఏదైనా సరే క్షణాల్లో చేసి పెడతాను. లేదంటే ఆ మంచి సమయం వచ్చేంత వరకు నేను ఆపుతాను. ఈరోజు నీకు మంచి సమయం లభించింది కాబట్టి నువ్వు అనుకున్న పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. ఇలాగే నువ్వు కోరుకున్నవన్నీ లభించాలని, నువ్వు ఆనందంగా సంతోషంగా ఉండాలి అని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి అనైతే మన Durgamma talli రెండవ నెంబరు తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు. బిడ్డ, ఈరోజు నువ్వు ఒక శుభవార్త వినబోతున్నావు. ఈ శుభవార్త నీకు చేరాలి అని నువ్వు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నావు కదా. నీకు ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు శుభవార్త అందిస్తున్నానమ్మా. గత కొంతకాలంగా మీరు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఆర్థిక ఇబ్బందులు తొలగించటానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవీ ఫలించక ఈ రోజు వరకు నానా యాతనలు పడుతున్నారు. ఆ వేతనలన్నీ కూడా తొలగి మీరు అనుకున్నవన్నీ మీకు లభించే సమయం తల్లి ఇది. అందుకే మీకోసం శుభవార్త తీసుకువచ్చాను. మీరు అనుభవిస్తున్న ఈ బాధలన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా బలం పుంజుకుంటారు. మొదటిగా అయితే మీకున్న రుణ బాధలన్నీ కూడా తొలగిస్తాను. ఎవరికైతే మీరు బాకీ పడి తిరిగి ఇవ్వలేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి తిరిగి సొమ్ము చెల్లించటానికి ఈ రోజు నుండే మీకు ధనం లభిస్తుంది. కొద్ది రోజుల్లో మీ రుణభారం అంతా కూడా తొలగిపోతుందమ్మా. ఆ తరువాత మీరు కోరుకున్నటువంటి సదుపాయాలు ఏర్పరచుకోవటానికి అవకాశం లభిస్తుంది. మీరు కోరుకున్నటువంటి ఇంకొక కోరిక సొంతిల్లు కావాలి అని, ఆ కోరిక కొత్త సంవత్సరంలో నెరవేరుతుందమ్మా. మీకున్న రుణబాధలు తొలగటంతో మీకు చాలా ప్రశాంతత వస్తుంది. కాబట్టి సొంత ఇల్లు లభించిన తరువాత మీకు ఇంకా ప్రశాంతత లభిస్తుందమ్మా. మనిషి ఉండటానికి సొంత ఇల్లు తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఇవి అతి ముఖ్యమైన అవసరాలు. వీటికి ఎటువంటి లోటు లేనివాడే ఈ ప్రపంచంలో హాయిగా బ్రతకగలడు. మీకు వీటికి ఏనాడు కొదవ ఉండదు. మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మంచి స్థాయికి వెళతారు. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు అన్నీ ఇన్ని కాదు. కాబట్టి ఆర్థిక విషయాలలో ఎలా ఉండాలి అన్నది కూడా తెలుసుకున్నారు. కాబట్టి వచ్చిన ధనాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్న దానిలో లేని వారికి సహాయం చేస్తూ మీ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడపండమ్మా. నా ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఎప్పుడూ ఉంటాయి. మీరెప్పుడూ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడుపుతారు అని అయితే మన దుర్గమ్మ తల్లి మూడో నెంబర్ ఉన్న బిందెను తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజైతే మన దుర్గమ్మ తల్లి మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.